అసలు అన్ని మెడిసిన్స్ ఇస్తుంటే ఎందుకు ఏంటి అని కూడా నువ్వు అడగలేదా ఏ రోజు?
అడిగాను మేడం. అతను ఏం చెప్పలేదు అసలు. ఇప్పుడు మనం సరిగ్గా లేము కదా, తర్వాత ప్లాన్ చేద్దాం పిల్లల గురించి అని చెప్పేవాడు.
అప్పుడు పెళ్లి కూడా తర్వాతే చేసుకుందాము మనం సెటిల్ అయ్యాక అని ఆలోచన ఎందుకు రాలేదమ్మా ఇద్దరికి?
అప్పుడు మేము శారీరకంగా ఒకటైపోయాం మేడం కలిసి. నేను కూడా ఫోర్స్ చేశాను మేడం పెళ్లి చేసుకుందామని.
అసలు ఆ అబ్బాయిని ఏం ఆలోచించావు నువ్వు? ఉద్యోగం లేదు అసలు, ఏ జాబ్ లేకుండా ఆయన నిన్ను ఎలా చూసుకుంటాడని అనుకున్నావు?
అంటే అలా జరిగిపోయింది మేడం. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నైట్ ఇంటికి 12 గంటలకు వస్తాడు మేడం. అప్పుడు అన్నం పెట్టమంటాడు. నేను పడుకున్నా పెట్టుకొని తినమంటే నాటకాలు చేసేవాడు. ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేవాడు మేడం. ఎవరెవరినో ఇంటికి తీసుకొచ్చేవాడు. ఇంట్లోనే తాగేసేవాడు. బాటిళ్ళు, సిగరెట్లు. పొద్దున్నే నేనే మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకోవాలి మేడం. ఎలా పడితే మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి మేడం. అన్నీ చేసుకుంటూ 6 ఇయర్స్ గడిపాను మేడం. అతను మారితే సర్దుకుపోదామని ఉందామని అనుకుంటున్నాను మేడం. అతను నన్ను దూరం పెట్టేశాడు మేడం. వేరే అమ్మాయితో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు మేడం.
అసలు నీకు బుద్ధుందా అసలు? ఇంతవరకు జరిగింది, నిన్ను వదిలేశాడు నడి రోడ్డు మీద. అటువంటి అబ్బాయితో మళ్ళీ కలిసుందాం అనుకుంటున్నావా అసలు నువ్వు? ఇంటర్ వరకు చదువుకున్నావు నువ్వు, కొంచెం కూడా నీకు ఆలోచన రాలేదా నిజంగా? అసలు ఇలాంటి స్థితిలో సిచ్యువేషన్లో మనం ఏమనుకుంటాం, అబ్బాయినే తప్పుగా పడతాము, కానీ అమ్మాయిలు కూడా తప్పుగానే ఉంటున్నారని నీ వలన అర్థమవుతుంది. ఎప్పుడైనా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నీది కూడా చాలా మిస్టేక్ ఉంది. ఆ ఊరు నమ్మి రావడం, ఆ ఊరు నుంచి తల్లిదండ్రులను వదులుకొని నువ్వు రావడం చాలా తప్పు. పేరెంట్స్ నిన్ను ఎంతగా ఇష్టపడుతున్నారో, నీ మీద వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకున్నారో, అంత దూరం నుంచి వాళ్ళు పంపించారు అంటే నీ మీద నమ్మకంతోనే కదా. నువ్వేం చేసావు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసేసావు. అసలు నీకెందుకు ఇలా చేయాలనిపించింది అంతా చిన్న వయసులో చదువు మీద ధ్యాస వదిలేసి?
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు మేడం. నేను ఒక్కదాన్నే ఉన్నాను. అబ్బాయి అలాగ పరిచయం అయ్యాడు. ఇంకా బయటికి వెళ్ళేవాళ్ళం. కావాల్సినవి నాకు కొనిచ్చేవాడు. ఎవరిని అడిగితే తెచ్చేవాడు.
అంటే కొనిస్తే ఏది అడిగినా ఇప్పిస్తే వాళ్ళతోనే ఇంకా వెళ్ళిపోతావా నువ్వు? వాళ్ళతో నమ్మి ఉంటావా నువ్వు అసలు? ప్రతి ఒక్క అబ్బాయి ఈ రోజుల్లో ఇదే ఆశ చూపిస్తాడు. అబ్బాయిలందరూ కూడా అట్లాగే ఆశ చూపిస్తారు. వాళ్ళ అవసరం అయిపోయినాక ఇట్లాగే వదిలేసేస్తారు. ఇప్పుడు నీ పరిస్థితి అదే. సరే, ఇప్పుడు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మేడం నా జీవితం అయిపోయింది. నేను ఆ అబ్బాయిని వదలను మేడం. వాడికి ఎలాగైనా శిక్ష పడాలి మేడం. మీరేం చేస్తారో మీ ఇష్టం మేడం. మేడం మీరే న్యాయం చేయాలి మేడం ఎలాగైనా.
అరే అరే ఏడవకమ్మా,
లేదు మేడం, మీరే న్యాయం చేయాలి నాకు. ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, మీరే న్యాయం చేయాలి.
లేమ్మా లే, తప్పకుండా న్యాయం చేద్దాం. వెళ్ళి కూర్చో, కూర్చోమ్మా. ఎవరన్నా కొంచెం వాటర్ వేయండి అమ్మా. ఏడవకమ్మా ఏడవకు, మేము చూసుకుంటామంతా, నువ్వేం భయపడకు.
నాకు న్యాయం చేయండి మేడం మీరే.
మీరే న్యాయం చేయాలి మేడం నాకు. నాకు బతకాలని లేదు అసలు.
తప్పకుండా చేస్తామమ్మా, నువ్వేం బాధపడకు.
Please madam.
Okay, తప్పకుండా మీకు న్యాయం చేస్తాము, నువ్వేం టెన్షన్ పడకు. కూల్ అవ్వు ఫస్ట్, నువ్వు ఏం బాధపడకు, కూల్ అవ్వు నువ్వు, ప్రశాంతంగా కూర్చో 2 నిమిషాలు. అసలు ప్రజెంట్ ఇక్కడ నువ్వు ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
బట్టల షాప్‌లో చేస్తున్నాను మేడం. 8,000 ఇస్తున్నాను మేడం. బట్టల షాప్‌లో చేస్తున్నాను. కాసులకి 5,000 ఖర్చు అవుతున్నాయి మేడం. 3,000 నా ఖర్చులకు మేడం. ఇంకేమన్నా కావాలన్నా కూడా అందులోనే చూసుకుంటాను. అబార్షన్ చేపించిన దాని మూలాన పీరియడ్స్‌లో నరకం చూస్తున్నాను మేడం.
అసలు ఇలా నువ్వు ఎలా నమ్మొచ్చావమ్మా? ఎంత కష్టం చిన్న వయసులో.
నాకేం అర్థం కావట్లేదు మేడం అసలు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే అసలు నాకు పేరెంట్స్ కూడా లేరు మేడం దగ్గర. ఇతను లేడు అసలు నాకు దగ్గరగా. వాళ్ళ పేరెంట్స్ అసలు పట్టించుకోరు మేడం. నాకంటూ అసలు ఎవరు లేరు మేడం. నాకు అసలు చనిపోవాలనిపిస్తుంది మేడం.
అంత మాటలు ఎందుకమ్మా, చనిపోతే ప్రతి సమస్యకి పరిష్కారం అవుతుందా? అసలు నీ డిమాండ్ ఏంటి? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
ఆ అబ్బాయి నాతో కలిసి ఉండాలి మేడం. లేదా అబ్బాయికి జైలు శిక్ష పడాలి మేడం. నాలాగా ఎవరు మోసపోకూడదు మేడం. ఇక్కడికి నేను చదువుకుందామని వచ్చాను మేడం. ఈరోజు నా పరిస్థితి ఇంత దారుణంగా తయారైందో మేడం. వాడిని ఎలాగైనా అసలు రోడ్డుకి వీడ్చాలి మేడం. రోడ్డుకి లాగాలి ఎలాగైనా గాని.
మీ పేరెంట్స్ ఇప్పుడు మరి ఎక్కడ ఉంటున్నారు?
ఒంగోలులో మేడం.
మీ నాన్న నీతో మాట్లాడుతున్నాడా మరి?
లేదు, నాన్న మాట్లాడడు మేడం. అమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటది. నాన్నకు తెలియకుండా.
మరి సరే ఫోన్ చేద్దామా మీ నాన్నగారు వాళ్ళకి ఒకసారి?
మాట్లాడారు మేడం. నేను వాళ్ళతో మాట్లాడలేను మేడం అసలు. వాళ్ళు అసలు వినిపించుకోలేరు మేడం. నా తల చూపించుకోలేను మేడం అసలు. వాళ్ళ కడుపులో చెడ పుట్టాను మేడం నేను.
ఇది ఇంత జరిగిపోయాక నీకు ఇప్పుడు జ్ఞానోదయం అయితే లాభం ఏముందమ్మా? ఒకసారి మీ పేరెంట్స్తో మాట్లాడదామా? నువ్వు ఏం కంగారు పడకు, నేను మాట్లాడతాను మీ పేరెంట్స్తో.
సరే మాట్లాడండి మేడం.